గురుని మంత్రమనెడి గొడ్డలి చేబూని గుబురుకొన్న పొదల కూలగొట్టి లోన వెలుగు శివుని లోగొన్న మునియవును కాళికాంబ హంస కాళికాంబ. అది ఒక గ్రామం కంటే పెద్ద ఊరు, తాలూకా కేంద్రం. ఒక ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు, ఒక తెలుగు పండితుడు భగవద్గీత చదువుకోవాలనుకున్నారు. అందుకు ఏకాంత స్థలం ఎంచుకున్నారు. ఆ స్థలం ఒక దేవాలయం. అక్కడ పూజా పునస్కారాలు లేవు. ఆలయం ప్రసిద్ధమైందే. ఆలయం లోపల మంటపంలోకి వెళ్ళాలంటే అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళాలి. పల్లేరుకాయలు కుచ్చుకుంటాయి. ఆలయంలో పేకాట, బద్దిగుండు వంటి ఇంకా ఇతర కార్యకలాపాలు సాగుతూ ఉంటాయి. ఆ ఇద్దరూ ఈ స్థలాన్ని ఎంచుకున్నారు. ఆ ఊరికి వీరు ఉద్యోగరీత్యా వచ్చిన వారే, స్వగ్రామం కూడా కాదు. తెలుగు పండితుడు భగవద్గీత చదివి వ్యాఖ్యానం చేస్తాడు. ప్రధానోపాధ్యాయుడు వింటాడు. మధ్యలో సందేహాలు తీర్చుకుంటాడు. ఇలా ఓ వారం జరిగేలోగా ఆ చుట్టుపక్కల వాళ్ళు ఐదారుగురు చేరారు. వారిలో మార్పు కనిపించింది. ఇది తమ ఊరు, ఇక్కడ భగవద్గీత పఠనం. ఆలయమా చెప్పుకోవడానికి వీలు లేనంత దయనీయ దశలో ఉంది. వారంతా ఒక్కటయ్యారు. మరికొందరు తోడయ్యారు. ఆలయం శుభ్రపడింది. ఆలయంలో దీపం వెలిగింది. అర్చనలు మొదలయ్యాయి. ప్రతి సాయంకాలం గీతాపఠనం సాగుతూనే ఉంది. ఆలయానికి భక్తుల రాక పెరిగింది. ఇప్పుడు ఆలయంలో సంస్కారవంతమైన సందడి పెరిగింది. ఎప్పుడో ఆగిపోయిన ఉత్సవాలు పునః ప్రారంభమయ్యాయి. ఆలయానికి ఆదాయం పెరిగింది. ఆలయంలో అన్ని హంగులు రూపుదిద్దుకున్నాయి. ఇది యాభై అరవై ఏళ్ల కిందటి మాట. ఇప్పుడు ఆ ఆలయాన్ని పక్క రాష్ట్ర భక్తులు గతకాలపు సంప్రదాయం విడవకుండా తిరిగి వస్తున్నారు. ఒక చిన్న ప్రయత్నం ఎంతటి మార్పు తెచ్చింది. ఆలయంలో కంపలు పొదలు తొలగిపోయాయి. మబ్బులో ఉన్న దైవం వెలుగులోకి వచ్చాడు. దీనికి కారణం ఒక చిన్న మంత్రం, అది గీతా పఠనం. వక్త, శ్రోత, గీత ఈ మూడు కలిసై దైవం దర్శనమిచ్చాడు.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కూడా అదే కదా చెబుతున్నారు. గురువు దగ్గర మంత్రం పొందండి, గొడ్డలి పట్టుకోండి, లోపల పెరుగుతూ ఉన్న ముళ్ళకంపల వంటి పొదల్ని కూలగొట్టుకోండి. అక్కడ పరిశుభ్రమైన, పరిశుద్ధమైన, ప్రశాంతమైన స్థితిని ఏర్పాటు చేసుకోండి. మౌనంలో నిలవండి. నిన్ను ముసురుకొన్న లోకవాసనలు దూరమవుతాయి. ఈ వాసనల వల్ల అహంకార మమకారాలు, కామక్రోధాలు రెచ్చిపోతూ ఉంటాయి. ఆ వాసనలు అణగారిపోయేందుకే ఈ మౌనం. ఆ వస వాసనలు తొలగిపోయినప్పుడే మౌనం సిద్ధిస్తుంది. మౌనం సిద్ధించిందా, అదిగో శివదర్శనం నీలోనే నీకు కలుగుతుంది. అప్పుడు ముని అంటే ఎవరో కాదు, నీవే. లోన వెలుగు శివుడు నీకు దర్శనం కావాలంటే ఇంత తదంగం జరగాలి. ఆ ప్రయత్నం రేపో ఎల్లుండో అనుకోకూడదు. ఇదిగో ఇప్పుడే ప్రారంభం కావాలి. నిన్న దాటిపోయింది, రేపు నీది కాదు. నేడు అంటే వర్తమానం, ఇది మాత్రమే నీది. వర్తమానంలోనే అనుకున్నది ప్రారంభించు. గురుని మంత్రమనడి గొడ్డలి చేబూని గుబురుకొన్న పొదల కూలగొట్టి లోన వెలుగు శివుని లోగొన్న మునియవును కాళికాంబ హంస కాళికాంబ. ఈ పద్యం కాళికాంబ సప్తశతిలోని అరవై ఎనిమిదవది. చూడండి.